హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రవి. మొదటిగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్టు ఫిఫ్టీన్త్న ఇండిపెండెన్స్ డే అని స్వాతంత్ర దినోత్సవంగా ఎందుకు జరుపుకుంటామంటే, దాదాపుగా రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించిన తర్వాత ఎందరో నాయకుల త్యాగ ఫలితంగా ఎందరో నాయకులు వాళ్ళ ప్రాణాలను అర్పించి మనకి ఇండియాకి స్వాతంత్రం తేవడం జరిగింది. దానివల్ల వాళ్ళ త్యాగాల గుర్తుగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్న బ్రిటిష్ వారు మన దేశాన్ని వదిలి వెళ్ళడం జరిగింది. అప్పటి నుంచి మనకి స్వాతంత్రం అనేది బ్రిటిష్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. కాబట్టి బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని నుంచి పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్ వెళ్ళిపోయారు. కాబట్టి అప్పటి నుంచి మనము పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్న ఇండిపెండెన్స్ డే అంటే స్వాతంత్ర దినోత్సవం అని, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం అని జరుపుకుంటూ ఉన్నాం. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్ మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ పంతొమ్మిది వందల యాభై జనవరి ట్వంటీ సిక్స్త్ వరకు మన రాజ్యాంగం అనేది అమల్లో లేదు. మనం బ్రిటిష్ వారు ఏ కాన్స్టిట్యూషన్ లాస్ అయితే ఉన్నాయో, బ్రిటిష్ వారి చట్ట సవరణలు ఏ అయితే ఉన్నాయో వాటిని బ్రిటిష్ వారి చట్టాలకు అనుగుణంగానే మన రూల్స్ అండ్ లాస్ కూడా ఫాలో అవుతూ వచ్చాము. ఎందుకంటే అప్పటి వరకు మనకు సపరేట్ రాజ్యాంగం అనేది లేదు, ఉన్నా కూడా అమల్లోకి రాలేదన్నమాట. పంతొమ్మిది వందల యాభై జనవరి ట్వంటీ సిక్స్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అనేది అమల్లోకి వచ్చింది. అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని గుర్తుగా జనవరి ట్వంటీ సిక్స్న మనము రిపబ్లిక్ డే జరుపుకోవడం జరుగుతుంది. అంటే గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ రావడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు అంటే దరిదాపుల స్వాతంత్రం వచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరం మనకి రాజ్యాంగం అనేది అంటే భారతదేశ రాజ్యాంగం అనేది అమల్లో లేదు. బ్రిటిష్ వారి కాన్స్టిట్యూషన్ లాస్, బ్రిటిష్ వారి రాజ్యాంగాన్ని మనం ఆ రెండున్నర సంవత్సరము ఫాలో అవుతూ రావడం జరిగింది. కానీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం అనేది భారతదేశానికి అమల్లోకి రావడం జరిగింది. ఆయన గుర్తుగా, ఆయన రచించిన రాజ్యాంగాన్ని గుర్తుగా అప్పటి నుంచి భారతదేశ కాన్స్టిట్యూషన్ లాస్ అమల్లోకి రావడం జరిగింది. కాబట్టి అందుకు గుర్తుగా మనము పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Thank you. జై హింద్.